Hello friends, welcome back to our channel. Bharat కొనుగోలు చేసిన అత్యాధునిక రఫేల్ యుద్ధ విమానాలను పోటీగా దాయాది పాకిస్తాన్ చైనాకు చెందిన మల్టీ రోల్ J-10C యుద్ధ విమానాలను కొనుగోలు చేసింది. ఈ రకం విమానాలను మొత్తం 25 కొనుగోలు చేసినట్టు పాక్ అంతర్గత వ్యవహారాల శాఖ మంత్రి వెల్లడించారు. ప్రతికూల వాతావరణంలోనూ సమర్థంగా పనిచేసే ఈ ప్రత్యేక విమానాలు వచ్చే ఏడాది పాక్ జాతీయ దినోత్సవం రోజున వైమానిక దళంలో చేరనున్నాయని ఆయన తెలిపారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చైనా దగ్గర ఉన్న అత్యంత విశ్వసనీయమైన యుద్ధ విమానాలలో ఒకటైన J-10Cని అందించడం ద్వారా తన సన్నిహిత మిత్రుడికి అండగా నిలిచింది. ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న తన సహచరులను ఎగతాళి చేయడానికి తనను తాను ఉర్దూ మీడియం విద్యాసంస్థల గ్రాడ్యుయేట్గా తరచూ చెప్పుకునే మంత్రి రషీద్ అహ్మద్ ఈ విమానం పేరును J-10Cకి బదులుగా JS-10 అని తప్పుగా ఉచ్చరించి మీడియా ముందు నవ్వుల పాలయ్యారు. వచ్చే ఏడాది మార్చి 23న జరిగే పాకిస్తాన్ వేడుకలకు మొట్టమొదటిసారి ముఖ్యమైన అతిథులు వస్తున్నారు. J-10C యుద్ధ విమానాలు వైమానిక దళంలో చేరనున్నాయి. భారత్ వద్ద ఉన్న రఫేల్కు దీటైన J-10C China యుద్ధ విమానాలు గగనతలంలో ఎగరనున్నాయని పేర్కొన్నారు. ఇక గతేడాది నిర్వహించిన పాకిస్తాన్ చైనా సంయుక్త సైనిక విన్యాసాలలో పాల్గొన్న J-10C యుద్ధ విమానాలను పాకిస్తాన్కు చెందిన నిపుణులు నిశితంగా పరిశీలించే అవకాశం ఉంది. గతేడాది డిసెంబర్ 7న ప్రారంభమైన ఈ విన్యాసాలు 20 రోజుల పాటు సాగాయి. చైనాకు చెందిన J-10C, J-11B యుద్ధ విమానాలు సహా KJ-500 వంటి ముందస్తు హెచ్చరికల విమానాలు ఇందులో పాల్గొన్నాయి. పాక్ నుంచి JF-17, Mirage 3 వంటి యుద్ధ విమానాలు భాగస్వామ్యమయ్యాయి. పాక్ వద్ద అమెరికా నుంచి కొనుగోలు చేసిన F-16S యుద్ధ విమానాలు ఉన్నాయి. అయితే ప్రస్తుతం భారత్ వద్ద ఉన్న అత్యాధునిక రఫేల్ యుద్ధ విమానాలను ధీటుగా ఎదుర్కోవాలంటే ప్రతికూల వాతావరణంలోనూ సమర్థంగా పనిచేసే ఫైటర్ జెట్ల కోసం పాక్ ఎదురుచూస్తోంది. అందులో భాగంగా చైనా నుంచి J-10C విమానాలను కొనుగోలు చేసింది. మరోవైపు చైనాకు చెందిన J-31 యుద్ధ విమానం ఇటీవల వార్తల్లో నిలుస్తోంది. ఇప్పటి వరకు కేవలం టెస్టింగ్ కోసమే ఎగురుతున్న ఈ ఫైటర్ ప్లేన్ ఫోటోలు సోషల్ మీడియాలో విరివిగా షేర్ అవుతున్నాయి. స్టెల్త్ టెక్నాలజీతో కూడిన ప్రపంచంలోని అత్యుత్తమ యుద్ధ విమానంగా చైనా దీనిని ప్రదర్శిస్తుంది. పాకిస్తాన్ వైమానిక దళానికి J-31 stealth fighter విమానాలను చైనా ఆఫర్ చేసినట్లు సమాచారం. ఈ విమానం పాకిస్తాన్ వైమానిక దళంలో భాగమైతే అది భారత్లో ఉద్రిక్తతను పెంచే అవకాశం ఉందని భావిస్తున్నారు. అందుకే చాలా మంది నిపుణులు అమెరికా నుంచి F-35 యుద్ధ విమానాలను కొనుగోలు చేయాలని భారత వైమానిక దళానికి విజ్ఞప్తి చేశారు. ఏదైనా యుద్ధ విమానానికి ప్రారంభ కార్యాచరణ క్లియరెన్స్ సాధించడానికి చాలా సమయం పడుతుంది. అటువంటి పరిస్థితుల్లో చైనా J-31 విమానం రాబోయే చాలా సంవత్సరాల మూలన పడి ఉంటుందని నమ్ముతారు. అమెరికన్ F-35 విషయంలో గుణాత్మక అవసరాలను స్థిరీకరించడం నుంచి ప్రారంభ కార్యాచరణ ఆమోదం వరకు యుఎస్ వైమానిక దళానికి 20 సంవత్సరాలు పట్టింది. చైనా గడువును 10 సంవత్సరాలు తగ్గించగలిగినప్పటికీ J-31 విమానం 2035కి ముందు PLAAFతో కార్యాచరణ పాత్రలో పనిచేసే అవకాశం లేదు. అయితే J-31 fighter air క్రాఫ్ట్లతో ఏకకాలంలో పాకిస్తాన్ను సన్నద్ధం చేసే స్థితిలో చైనా ఉంటుందా అనే ప్రశ్న తలెత్తుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.